నమస్తే. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రానికి వెళ్తున్నప్పుడు మనం ఆ నక్షత్రం యొక్క ట్రాన్సిట్ వివరాలు ఎలా ఉంటాయి, ఆ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు గురు భగవానుడు రేపు పొద్దున, అంటే ఉదయం రేపు ఆగస్టు పదమూడో తారీఖు ఉదయాన్నే ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఆయన పునర్వసు నక్షత్రంలోకి ఆయన ట్రాన్సిట్ అవ్వడం జరుగుతుంది. This is an astronomical transit అండి. So it will have a great influence on the entire world, world politics, తర్వాత వరల్డ్లో పీపుల్ మీద, పీపుల్ లైఫ్స్ మీద, బిజినెస్ కండక్ట్ చేసే విధాన విధి విధానాల మీద, రకరకాల అంశాల మీద, ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంస్థల మీద, ఎడ్యుకేషన్ విధి విధానాల మీద, స్ట్రాటజీ మీద, సిస్టమ్ మీద, ఈ ఇటు ప్రిన్సిపల్స్ మీద చాలా చాలా ప్రొఫౌండ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది రేపు ఉదయం నుంచి వరల్డ్ మొత్తం చూస్తుంది. అయితే it's a very beautiful transit. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రం మీద ఉన్నప్పుడు జూన్ పద్నాలుగు నుంచి ఆల్మోస్ట్ రేపు ఆగస్టు పదమూడో తారీఖు పొద్దున్న ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదా. అయితే ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ మాత్రం వరల్డ్కి అంత ఫేవరబుల్ ట్రాన్సిట్ అయితే కాదు. వరల్డ్కే కాదు, మానవాళికి కూడా, హ్యూమన్ కైండ్కి కూడా, ఎవ్వరికి కూడా, ఏ జీవికి కూడా అంత పెద్ద కలిసి వచ్చే టైం అయితే ఇది కాదు. ఇక్కడే మనం రకరకాల అంశాలు విన్నాము, రకరకాల భయాలకి హ్యూమన్ కైండ్ లోన్ అవ్వడము. ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళొద్దులేండి, because I don't like speaking about negativity. So అటువంటి వాటికి వాటి మీద ఫోర్స్ ఎక్కువ ఉండడం, ప్రెషర్ ఎక్కువ ఉండడం, ముఖ్యంగా రాహు నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కమెంట్స్లో నాకు తెలియజేయండి. I'll be I not be excited to read, but I definitely say saying that you know cases నాకు తెలుస్తాయి. ముఖ్యంగా ఆరుద్ర, శతభిష అండ్ స్వాతి నక్షత్ర వీళ్ళ ముగ్గురికి కూడా ఎట్లా ఉండింది ఈ టూ మంత్స్ అనేది మీరు చక్కగా మనం తెలియజేయచ్చు. అంటే ఎట్లా ఉండి ఉంటుంది అంటే బాగా సప్రెషన్కి గురవడం కూడా, లేకపోతే లైఫ్ని పెద్దగా ఎంజాయ్ చేయలేకపోవడం, నిదానంగా వైరాగ్యం కూడిన జీవితంలాగా ఉండడం. అంటే అంటారు కదా, వదిలేండి ఇంకా ఆ సామెత ఎందుకు కానీ, బట్ ఏదో ముభావంగా కాస్త సైలెంట్గా ఉండడం లాంటివి జరిగి ఉంటాయి. అండ్ రిలేషన్షిప్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న వాళ్ళైతే స్పౌసెస్తో కానివ్వండి, రిలేషన్స్ అయితే ఖచ్చితంగా కాస్త స్ట్రెయిన్ అయ్యి ఉండి ఉండొచ్చు. మరీ ఇంకా ఎందుకంటే ఆఫ్కోర్స్ మళ్ళీ జాతక ప్రభావాలు కూడా, మళ్ళీ దశ దశల్లో కూడా ఎక్కడా కూడా గురువు కానీ రాహు కానీ ఉండి ఉంటే ఇంకొంచెం తీవ్రత ఎక్కువ అయి ఉండొచ్చు. అటువంటివి దశలు కనుక లేకపోయి ఉండొచ్చు, సంతోషం, అప్పుడు పెద్దగా ఎఫెక్ట్ కూడా ఉండుండకపోవచ్చు. ఇప్పుడు గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీదకి వస్తున్నప్పుడు యావత్ ప్రపంచానికి కూడా, including the human kind, systems, government, organizations అన్నిటికీ కూడా ఎలా ఉంటుందంటే ఒక రకమైన అడ్జస్టబుల్ మెంటాలిటీతో, బ్రాడ్ మైండెడ్ ఆలోచనతో అంటారు కదా, thinking out of the box, thinking out of the box స్పెక్ట్రమ్తో, లేకపోతే చాలా అంటే ముందు చూపుతో, లాంగ్ టర్మ్ విజన్ తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. It's a good phase. గురు సొంత నక్షత్రం మీదకి రావడం ప్లస్ పునర్వసు అంటే పునర్వాసు, మళ్ళీ return of brightness, return of rejuvenation, return of upheaval, return of enlightenment, return of enjoyment. Punarvasu మళ్ళీ వాసం చేయడం, ఆ return of all the good beginnings, return of all the good things, return of everything, return of rejuvenation, return of renovation, return of everything in the world. So అటువంటివన్నీ కూడా ఇక్కడ మనం జరగడం అనేది చూస్తూ ఉంటాం, ఇండివిజువల్ మ్యాన్కైండ్తో సహా. ఇంకా ఎవరైనా సరే జన్మ నక్షత్రాలు గురు నక్షత్రాలు ఉన్న వాళ్ళైతే, లైక్ పునర్వసు కానివ్వండి, విశాఖ కానివ్వండి, లేకపోతే పూర్వభాద్ర నక్షత్రం కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ చక్కగా అంటే మళ్ళీ గురుగారు మీ చార్ట్లో ఎలా ప్లేస్ అయి ఉన్నారు కూడా మ్యాటర్ అవుతుందిలేండి, అది వేరే విషయం. సో ఈ నక్షత్రం యొక్క అండ్ ప్రస్తుతానికి చెప్పుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, గురు భగవానుడు ప్రస్తుతానికి he is moving in an accelerated motion. అంటే ఆస్ట్రోనామికల్గా కనుక చూసినట్లయితే, ఆస్ట్రోనామికల్ స్పేస్ కనుక చూసినట్లయితే గురు భగవానుడు ఈ పర్టికులర్ సెవెన్ ఇయర్స్ కూడా చాలా ఫాస్ట్ మూవ్మెంట్తో వెళ్తున్నారు. జనరల్గా గురు భగవానుడు ప్రతి రాశిని సంవత్సరం పాటు కవర్ చేస్తారు. అటువంటిది ఈ సెవెన్ ఇయర్స్ మాత్రం ఆయన చాలా యాక్సలరేటెడ్ మోషన్తో, అతిగమన మోషన్తో ఆయన వెళ్ళడం జరుగుతుంది. అతిగమన మోషన్ అంటే ఏంటి? ప్రతి రాశి అందు కూడా వన్ ఇయర్లో వెళ్ళే గురు భగవానుడు ఫైవ్ సిక్స్ మంత్స్లో కవర్ చేసేసుకుంటూ నెక్స్ట్ రాశిని కూడా కవర్ చేసుకుని మళ్ళీ రెట్రోగ్రేడ్లోకి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ ప-, పన్నెండు పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో ఆయన మళ్ళీ కర్కాటకంకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మొన్ననే కదా వచ్చారు మిథునంలోకి మే పదిహేనున, చెప్పుకున్నాం కదా మనం అంతా. మళ్ళీ అక్టోబర్లో కూడా కర్కాటక రాశికి వెళ్ళడం, మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ ఆయన రెట్రో అవ్వడం, ఫిబ్రవరి మార్చ్లో మళ్ళీ ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతున్నాయి. అఫ్కోర్స్ అక్కడ ముందుకు వెళ్ళడం నేను ఇంకా డేట్ చూడలేదు, so I might be wrong also, I might be slightly incorrect with the next year's date. So ఇటువంటి ఆస్పెక్ట్లో ఇక్కడ ఏమవుతుందంటే ఎఫెక్ట్స్, బెనిఫిట్స్, ఆస్పీషియస్నెస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఈ అంటే ఇంకేదైనా జాగ్రత్తలు తీసేసుకోవాలా అనేసి మీ మనసులో అక్కడ జంప్ అయిపోతున్నాయని తెలుసు, but I'm not such a person who can speak about that. అంటే ఛాలెంజెస్ ఏముంటాయి అనేది నా నోట్లో నుంచి మీరు ఎప్పుడు వినరు, సో అది నేను చెప్పను. సో ఏదైతే ఆస్పీషియస్గా ఉంటుందో, ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అది మాత్రం చెప్పేస్తాను, సరేనా? వచ్చే వస్తూనే ఉంటాయి లేండి, అది వేరే విషయం. దైవభక్తి, శ్రద్ధ, తర్వాత మన మంచితనం కాపాడితే ఇవి కాపాడాలి అంతే. ఓకే, చెప్పుకుందామా మరి? అయితే ఈ త్రీ not nine days ఎలా ఉంటుంది అనేది కనుక మనం చెప్పుకున్నట్లయితే ప్రతి రాశికి కూడా నేను one fifty one fifty divide చేశాను. So hundred and fifty days, first hundred and fifty ఎలా ఉంటుంది, సెకండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. But at the same time each రాశి, ఎవ్రీ రాశి వాళ్ళు మీ మీ రాశిని బట్టి ఏ రకంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అనేది, అంటే ఏం చేస్తే ఇంకొంచెం బెటర్ ఆఫ్గా ఉంటుంది, అంటే కేక్ తిన్నట్టుగా ఉంటుంది ప్రతిరోజు అనేది చెప్పుకుందాం, సరేనా? మేషరాశి వారందరికీ కూడా గురు భగవానుడు పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ అవ్వడం అనేది ఎంత బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఇస్తున్నాయి అనేది తెలుసుకుందాం. అయితే రానున్న ఒక కన్సిడరబుల్ టైం వరకు కూడా మనం చెప్పుకున్నాము, ఆయన గురు భగవానుడు ఈ నక్షత్రం యందు ట్రాన్సిట్ చేసి ముందుకెళ్ళడం లాంటివి జరుగుతున్నాయి. అయితే ఈ గురు భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండడం అంటే పునర్వాసు మళ్ళీ అంటే రెజువినేషన్, రన్ అంటే rekindling of spirits, rekindling of happiness. Rekindling అంటే మళ్ళీ ఆ సంతోషాలకి గురవడం, ఆ పాత సంతోషాలు మళ్ళీ మన జీవితంలో రావడం లాంటివి జరుగుతుంటాయి. మేషరాశి వారికి ముఖ్యంగా గురు భగవానుడు రాహు నక్షత్రం మీద ఉన్నప్పుడు గత రెండు నెలలుగా కనుక చూసుకున్నట్లయితే మీకు తీవ్రత ఆఫ్ ఛాలెంజెస్ అనేది చాలా ఎక్కువ చూసుంటారు. ఒకటి, ఏలినాటి శనిని అనేయడం చాలా ఈజీ, ఎందుకంటే పాపం శని భగవానుడికి నోరు లేదు కదా, అంతేనా? మాకు ఏలినాటి శని జరుగుతోంది ఉండమమ్మా అంటారా? రైట్, ఏం పర్వాలేదు. ఏలినాటి శని జరిగినంత మాత్రాన ఏం లేదు, ఒక రకంగా మనల్ని కాపాడింది కూడా శని భగవానుడే ఇంతటి ఘోరమైన ట్రాన్సిట్లో కూడా. ఎందుకంటే మధ్యలో మనం గురు మౌఢ్యాల్లోకి వెళ్ళాము, గురు మౌఢ్యాలను చూసాము, తర్వాత మళ్ళీ గురు ఈ అంటే రకరకాల ప్లానెట్స్ మనకి అంటే గోచార రీత్యా మారడం చూసాము. తర్వాత అదే టైంలో గురు భగవానుడు రాహు నక్షత్రం మీద ఉండడం చూసాము. తర్వాత భాగ్యస్థాన చూపులో ఉన్న గురువుగారు రాహు నక్షత్రం మీద ఉండడం చూసాం. ఓ రకంగా ఏంటంటే మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చి ఉంటాయి మేషరాశి వారందరికీ. సో ఇప్పుడు it's a very good time అని చెప్పాలి. సో గురు భగవానుడు ఎప్పుడైతే గురు నక్షత్రం మీదకి వెళ్ళి ఆరుద్ర నక్షత్రాన్ని వదులుతున్నారో it's time for celebration మేషరాశి. సో ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే మీకు బాగా నిదానం ఎక్కువ అవడం, ప్రేమ అనురాగాలు ఎక్కువ అవడం, ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, మీ స్పౌసెస్తో కానివ్వండి, మీ రిలేషన్షిప్స్ కానివ్వండి, I mean if anybody is into new relationships, వీళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుందని చెప్పాలి. And at the same time మీ అందరికీ కూడా అంటే రీ ఎవరైనా ఈ గత టూ మంత్స్లో రిలేషన్షిప్స్లో ఛాలెంజెస్ ఎవరైనా చూసారా? చూసుంటే మాత్రం రేజ్ హ్యాండ్. అండ్ వాళ్ళందరికీ కూడా it's good news saying that you will patch up you'll patch up right from tomorrow morning, so no problem. So అంతా బాగుంటుంది. మళ్ళీ బ్యాక్ ఆ పాత ఎనర్జీ వచ్చేస్తుందా madhavi? ఆ ఒక్క ముక్క చెప్పు.
Hundred percent my guarantee. Okay, so absolutely చాలా బ్యూటిఫుల్ టైం అండి. చాలా చక్కగా షేర్ చేసుకోవడం, చాలా చక్కగా నవ్వులు, ఆనందాలు అలాంటివన్నీ కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. ఆపర్చునిటీస్ బాగుంటాయి. జాబ్స్, బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా అందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. At the same time property కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీలో ఇరుక్కుని ఎవరన్నా ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్స్ కనుక సాల్వ్ అవ్వకపోతుంటే అవన్నీ కూడా ఇక్కడ బాగుంటాయి. అట్ the same time ఇక్కడ మీరు ఇదే టైంలో ఈ ప్రాపర్టీ మ్యాటర్స్లో కూడా మీరు చక్కగా కొనుగోలు చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. నేను మీ అందరికీ కూడా రాబోతున్న ఇంకొక నెక్స్ట్ వీడియోలో, ఆ వీడియోలో నేను మీకు మళ్ళీ చెప్తాను. అది త్వరలో వస్తుంది, అది అది చంద్రగ్రహణం గురించి. అందులో కూడా నేను మీకు చెప్తాను. ప్రాపర్టీ విషయాల్లో కూడా మీకు చాలా చాలా బాగుండడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే ఈ first two hundred days, three naught nine days అన్నాను కదా, ఈ ఫస్ట్ రెండు వందల రోజులు కూడా మీకు ఒక్క చిన్న విషయంలో మీకు చెప్తానంటే, మీరు ఇక్కడ ఏం చేస్తారంటే వర్క్ అంతా కూడా మీ నెత్తి మీద వేసేసుకుని చేసేయడానికి చాలా ట్రై చేస్తుంటారు. అంటే హార్డ్ వర్క్ చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు. స్మార్ట్ వర్క్ అంటే ప్రతిదీ లేదు లేదు అవతల వాళ్ళు చేసేది నేను నమ్మను నేనే చేస్తాను, అవతల వాళ్ళు చేసేది నేను నమ్మను నేనే చేస్తా, ఏ లేకపోతే అవతల వాళ్ళని ఒక వదిలేండి అక్కడ దాకా ఎందుకు కానీ మీ మీరే అన్ని నెత్తి మీద భుజాల మీద వేసుకుని చేసుకోవడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటివి చేయకండి. Try and trust people, try and delegate as much so that మీ ఒళ్ళు అలసిపోకుండా, మీ మైండ్ అలసిపోకుండా వర్క్ కంప్లీషన్ ఉంటుంది. లేకపోతే వర్క్లో డీలేస్ చూస్తారు, అదొక్కటే మీకున్న ఛాలెంజ్. లేకపోతే అంతా బాగానే ఉంటుంది. విష్ణు సహస్రనామం ప్రతిరోజు చేయడానికి ట్రై చేయండి. వినడం అనేది నేను జనరల్గా చెప్పను, ఎందుకంటే ఆకలిస్తే భోజనం చేస్తాం, చూడం కదా. చదివేసేయండి. All the very best and good luck Mesha Rasi. Enjoy.